హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? సో నేనైతే ప్రస్తుతానికి ఎడారిలో ఉన్నాను అనమాట, జంగల్లో. సో నా వెనక చూస్తున్నారా, కొంచెం ఇల్లులాగా చిన్నగా కట్టున్నారు చూసినావా. సో ఇక్కడైతే టెంట్ వేస్తారనమాట. టెంట్ వేసి ఒక ఇల్లులాగా కడతారు. సో ఇక్కడైతే చలికాలం బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. అలాగే ఇక్కడ నైట్ పూట బాగా ఎంజాయ్ చేసేదానికి ఇక్కడ అనమాట లైటింగ్ వేసేసి ఎంజాయ్ చేస్తారు. సో అక్కడైతే ఎంజాయ్ చేస్తారు. నైట్ పూట ఇల్లు మాదిరి కడతారు. కట్టినప్పుడు చలికాలం నేను చూపిస్తాను. సో ఇప్పుడైతే మనము మజ్లీస్ లేకపోదాం. మజ్లీస్ అంటే దివానియా. సో దివానియా అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఇది దివానియా. ఇది కైమా అనేది మాదిరి కైమా వేస్తారనమాట. ఇక్కడ ఇల్లు మాదిరి యాజ్ it is ఇల్లు ఉన్నట్టు ఉంటుంది. సో లోపలంతా ఇసుకంతా ఉండిపోయింది గాలికంతా వచ్చి. సో ఇదంతా క్లీన్ చేసేసి మళ్ళీ ఇల్లు మాదిరి వేసేస్తారు, ఇల్లు మాదిరి కడతారు. ఓకేనా ఫ్రెండ్స్, కైమా అంటే చూడండి తెలుస్తుంది. ఒకసారి చూపిస్తాను పిక్చర్ కూడా. చలికాలం వస్తారు ఖచ్చితంగా. సో ఇదైతే మెయిన్ మజ్లీసు, దివానీ అంటాము. సో ఆడైతే టెంట్. సో ఇది మజ్లీస్ అంటారు ఖత్తర్లో, కువైట్లో అయితే దివానీ అంటారు. చూడండి ఎలా ఉందో.
లోపల దుమ్ము దుమ్ముగా ఉండింది మొత్తం అంతా. మిషన్ పెట్టి క్లీన్ చేసేసి దుప్పట్లు ఇవన్నీ ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలో మొత్తం అక్కడక్కడ పెట్టేసి క్లీన్ చేశాను అనమాట. సో ఈ విధంగా క్లీన్ చేయడానికి నన్ను ఎడారిలోకి పంపించారు మా బాబా.
ఇదనమాట. ఇక్కడ చాయ్ గోవా చాయ్ గోవా చేసుకునేదానికి ఇక్కడే చేస్తారనమాట. ఇక్కడ చేసుకుంటారు. ఇక్కడ రెడీ చేసుకున్న తర్వాత అక్కడక్కడ అక్కడ చూసినారా, అక్కడ ఒక మనిషి, అక్కడ ఒక మనిషి, అక్కడక్కడ కూర్చుంటారనమాట. అవి చిన్న చిన్న టేబుల్స్ అనమాట. ఇవి ఇవి చిన్న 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 టేబుల్స్ అనమాట. దీంట్లో ఏమన్నా పెట్టుకొని తినేదానికి, పక్కన కూర్చునేదానికి. సో ఇదైతే మన చెయ్యి ఒక సైడు చెయ్యి పూనుకుంటాం చూసారా. సో ఆ విధంగా అనమాట. ఏ విధంగా అంటే ఒకసారి చూడండి, ఈ విధంగా. సో ఈ విధంగా ఈ విధంగా టేబుల్ ఉంటుంది. ఈ విధంగా చేయి పెట్టుకుంటారు. ఇలా కూర్చొని చాయ్ గోవా తాగుతారనమాట. సో ఇలా ఉంటుంది వాళ్ళ కూర్చునే పొజిషన్ ఈ విధంగా ఉంటుంది. సో ఇదంతా మీరు చూడొచ్చు. ఇది టేబుల్ తెచ్చుకున్నటన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. సో ఇచ్చేదానికి ఖర్జూరం. సో చాయ్ గోవా అయితే ఇక్కడ పెట్టుకొని తింటారనమాట. సో అందించేదానికి ఒక లేడీస్ ఉన్నా సరే, ఆ జెంట్స్ ఉన్నా సరే వాళ్ళకైతే సర్వర్ చేసేదానికి ఉండాలా. వాళ్ళు కూర్చొని ఉంటారు, మనం వడ్డిస్తూ ఉండాలా. సో ఇది ఇలా ఉంటుంది.